ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఒక్క సంతాన ప్రాప్తిరస్తు కాకుండా అండి, ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో ఇంకా ఏమేమి వారు చేస్తుంటారు?
ఇంకొకటి కూడా ఉందండి, ఏంటంటే ఇప్పుడు మీకు తొంభై రోజుల లోపు వయసు గల ఏ శిశువు, ఏ బేబీనైనా మీరు తీసుకొస్తే, ఇందాక మీకేం చెప్పాను, ఈ ఋషి ఆరు సంవత్సరాలు అజ్ఞాతం అన్నాను, ఎవరిని చూడరు, ఎవరు చూడలేము వారిని, లోపలికి ప్రవేశం లేదు. కానీ తొంభై రోజుల లోపల పిల్లల్ని కానీ తీసుకొస్తే వారిని లోపలికి అలౌ చేస్తారు.
ఆ పిల్లల్ని వాళ్ళ లోపల తీసుకు
ఆ మహర్షి తీసుకొని వారిని ఒళ్ళో కూర్చోపెట్టుకొని వాళ్ళ నాడీ వ్యవస్థ గమనించి వీరికి ఏంటంటే ఒక దాన్ని ఏమంటారంటే మనకు జన్యుపరంగా వచ్చే కొన్ని ఇబ్బందులు వారికి రాకుండా ఉండేదాన్ని, ఆ జన్యుపరంగా వచ్చే కొన్ని ఇబ్బందులు వాళ్ళకి రాకుండా వాళ్ళకు డ్రాప్స్ వేస్తారు, స్కిన్ పైన వేస్తారు.
భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి,
సో అది వాళ్ళకి మేలు అవుతుంది. అలాగే దీనివల్ల వాళ్ళ చైతన్యం కూడా పెరుగుతుంది. సో అలా వేసి వాళ్ళ చేతిలో కొంత డబ్బులు కూడా పెడతారనమాట. అంటే ఇది ఎందుకు అంటే ఇప్పుడు మనం ఎంతసేపు మహర్షులు అంటే వీళ్ళు గాల్లో ఎగురుతారు తపస్సు చేసుకొని, లేకపోతే ఇది కాదు. మహర్షులు అంటే ఎవరంటే మనుషులు, సమాజం అంటే అవి అమితమైన ప్రేమ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఊరు వెళ్తే అమ్మమ్మ వచ్చేటప్పుడు ఏం చేసేది మనకు ఇచ్చారు, అలాగా చేస్తారనమాట.
మనకి ఎంత కనిపిస్తుంది.
మీరు అడగొచ్చు, చిన్నపిల్లల్ని మాత్రమే ఎందుకు లోపలికి తీసుకెళ్తారండి, పెద్దవాళ్ళని ఎందుకు అంటే సమాధానం మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనం ఏమంటారు, చిన్నపిల్లలు దైవం సమానం అంటారు. ధ్యాన స్థితి అంటే ఏంటంటే ఆ స్థితిలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, నేను అనుభవించిన చెప్తున్నాను ఇది. సో ఆ స్థితి ఏంటంటే మీరు ఆ స్థితిలో మీరు కాలం అనేది మర్చిపోతారండి, ప్రదేశం అనేది మర్చిపోతారు, ఇవేమి ఉండవు, ఎవరు ఏంటని మర్చిపోతారు. ఇప్పుడు మీరు ఒక చిన్న ఒక ఒక నెల బిడ్డను తీసుకున్నారనుకోండి, వాళ్ళకి ఏ టైం తెలియదు, ఇది ఉదయం రాత్రి తెలియదు, వాళ్ళ టైంతో పని లేదు, వాళ్ళకి ప్రవేశం పని లేదు, వాళ్ళు ఆనందంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఒక ఒక పిఎం వచ్చారనుకోండి, వాళ్ళు వేరేలాగా బిహేవ్ చేయరు. అలాగే పని మనిషి వచ్చారనుకో వేరేలాగా బిహేవ్ చేయరు, అందరూ ఒకటే వాళ్ళకి. ఇది ఉంటుంది వాళ్ళకి. ఈ తొంభై రోజుల లోపల పిల్లలకి అది ఉంటుందన్నమాట. అందుకని వాళ్ళలో మీరు దాన్ని దైవత్వం అనండి, లేకపోతే ఆ విశ్వాతీత అనుభవం అనండి, విశ్వా ఏమో అనండి, ఆ ఇంకా మేమేమంటానంటే సింపుల్ మాట, వాళ్ళ అమాయకత్వం, వాళ్ళ ప్యూర్ ఇన్నోసెన్స్, లేకపోతే బాల్యం ఏదో అనుకోండి మీరు, దానివల్ల వాళ్ళ వాళ్ళని ఈ మహర్షులు భరించగలరు. మనం వెళ్ళామనుకోండి, మనకున్న వాసనలకి వాళ్ళు భరించలేరు మనల్ని. ఎందుకు వాళ్ళు అన్న ఎంత సున్నితం అంటే వాళ్ళు, మనం కానీ ఒక వంద మంది వెయ్యి మంది వారి దగ్గరగా వెళ్తేనే వాళ్ళకి ముళ్ళు గుచ్చుకున్నట్టు ఉంటుంది అనమాట వాళ్ళకి. అంటే మనం మాట్లాడకపోయినా కూడా, మౌనంగా ఉండి వెళ్ళినా కూడా.
మన దగ్గర నుంచి వాళ్ళు స్వీకరించేది చాలా దారుణంగా ఉంటుందని.
సో అందుకని ఏంటి అంటే ఇప్పుడు తపశ్శక్తి వారు మనకు దారపోయడం కూడా వాళ్ళకి ఇబ్బందికరమైన పనే.
అవును.
ఎలా ఉంటుందంటే ఇది, మీరు ఇప్పుడు ఫైర్ ఫైటర్స్ ఉన్నారు, ఒక మంట ఉంది, ఆ మంటని ఆపే ఆపే ప్రయత్నంలో వీళ్ళకి ఎక్కడో దగ్గర ఇబ్బంది అవుతుంది, ఎంత జాగ్రత్తగా ఇబ్బంది అవుతుంది. అలాగే తపశ్శక్తి అనేది అంటే ఏంటి, మన మనకున్న వాసనలన్నీ వాళ్ళు స్వీకరించి తపశ్శక్తి దారపోయడం చిన్న విషయం కాదు. పొందడం ఒక ఎత్తు అయితే అందించడం అనేది ఇంకో ఎత్తు అనమాట అది. సో ఈ చిన్నపిల్లలకి ఈ డ్రాప్స్ ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే మీరు మీ పిల్లలకి పేరు పెట్టించుకోవాలనుకున్నారనుకోండి, కేవలం మీరు ఫోటో పంపిస్తే ఆ ఫోటో చూసి వాళ్ళ నాడీ వ్యవస్థ బట్టి వాళ్ళకి పేరు పెడతారనమాట. ఈ ఏంటి ఆ పేరు పెట్టి పిలిస్తే వాళ్ళకి ఆ నాడీ వ్యవస్థ ఇంకా చైతన్యం అవ్వడం అనేది జరుగుతుంది. ఇలాగ ఇప్పటికీ వేల మందికి పేర్లు పెట్టారు, వేల మందికి పెట్టారు. చా అంటే ఒకరి పెట్టిన పేరు ఇంకో పేరు రాదు మామూలుగా, అంటే మనకు అన్ని ఉన్నాయి పేర్లు అన్ని దాన్ని బట్టి ఆ నాడీ వ్యవస్థ బట్టి వాళ్ళు అది పెడతారనమాట.
అవునండి.
అన్నిటికీ కూడా కామన్ ఏంటంటే మన ఇప్పుడు పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టాలి, పుట్టిన వాళ్ళకి డ్రాప్స్ వేయాలి, తర్వాత పేరు కావాలి. అంటే ఏంటి, సమాజం చైతన్యవంతం అవ్వాలి, అది అక్కడ తపన తీర్చిదిద్దడం అది.
భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దడం ఇప్పుడు
ఇప్పుడు ఇంకొక కొత్త సేవ కూడా మొదలైందంటే ఇదేంటి అంటే మనకు కరోనా టైంలో చాలామంది ఏం చేశారంటే ఆ వ్యాక్సిన్ వేయించుకున్నాం మనం. ఈ వ్యాక్సిన్ వల్ల ఇప్పుడు చాలామంది హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అని అంటున్నారు.
అని
కరెక్ట్, మీరు అని అని చాలా బాగా అన్నారు మీరు. ఇప్పుడు ఏంటంటే ఎందుకు ఇదంటే బాగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా అన్ఎక్స్ప్లెయిన్ డెత్స్, అంటే వీళ్ళ చావుకి కారణం చెప్పలేకున్నాం.
ఏంటనే చెప్పలేం.
జిమ్కి వెళ్ళే వాళ్ళు, హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు చనిపోతున్నారు, ఆడుకుంటూ చనిపోతూ డాన్స్లు వేస్తూ.
ఆడుకుంటూ డ్యాన్సులు వేస్తూ.
సో దీనికి కారణం ఏంటి అంటే ఈ మహర్షులు వీళ్ళకి ధ్యానంలో తెలిసింది ఏంటి అంటే ఆ వ్యాక్సిన్ అప్పుడు ఏంటంటే it was approved under emergency use. అంటే మామూలు వ్యాక్సిన్ మనకు సంవత్సరాలు పడుతుంది, అప్పుడు మనం టైం లాగా ఇది చేసుకున్నాం. సో ఇప్పుడు ఏంటంటే దానివల్ల మనకు హార్ట్ సంబంధించిన కొన్ని నరాలు ఉంటాయండి, ఆ నరాలు హార్డ్ అయిపోతున్నాయి, ఎఫెక్ట్ అవుతున్నాయి. దాంతో సడన్గా ఏంటంటే ఆ హార్ట్ కాంట్రాక్షన్స్ని అది కంట్రోల్ చేయలేక ఇప్పుడు హార్ట్ని బ్రెయిన్లో కొంత కంట్రోల్ చేస్తుంది, ఇది హార్ట్ హార్డ్ అయిపోవడం వల్ల మీకు అది ఇబ్బంది అవుతుంది. సో దీనికి మనకు న్యాచురల్ క్యూర్స్ ఉన్నాయి. ఇప్పుడు అర్జున అనేది మనకు తెలుగులో చెప్పాలంటే తెల్ల మద్ది చెట్టు అండి, అది ఇంకొన్ని వాడితే ఇది ఏంటంటే ఈ ప్రాబ్లం తగ్గుతుంది. ఇప్పుడు ఎవరైతే ఈ కరోనా వ్యాక్సిన్ వేసుకున్నారో వారు ఏ మందులు వాడాలో కూడా చెప్తారు ఆశ్రమానికి వస్తే. అది మొదలు పెట్టే ముందు ఒక తీర్థం ఇస్తారు అక్కడ. ఈ తీర్థం పేరు ఏంటంటే తత్వశుద్ధి తీర్థం అంటారు. అంటే తత్వం అంటే మీకు తెలుసు, బాడీకి తత్వం ఉంటుంది, దాన్ని శుద్ధి చేసే తీర్థం. ఈ తీర్థం తీసుకున్న తర్వాత మీరు దాన్ని మొదలు పెట్టాలి. అది మీరు ఫైవ్ ఇయర్స్ వాడాలండి. కానీ కనీసం నలభై రోజులు వాడారనుకోండి మీరు, మీ రిస్క్ ఎయిటీ పర్సెంట్ తగ్గుతుంది. అందుకని మేమేం చేస్తున్నామంటే ఎవరైతే కరోనా వ్యాక్సిన్ వేసుకున్నారో ఇంకా బూస్టర్ డోస్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా మీరు దయచేసి ఇక్కడికి రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ తత్వశుద్ధి తీర్థం ఎవ్రీ సండే ప్రతి ఆదివారం ఇస్తారండి ఉదయం.
ఫ్రీగా ఇస్తారు. ఇచ్చి ఈ మందులు ఎలా వాడాలో చెప్తారు. ఆ మందులు మీరు కొనుక్కొని మీరు మీరు వాడుకోవచ్చు. ఆ మందులు తీసుకొని ఆవు నెయ్యిలో కొంచెం వేడి చేసి అంటే కషాయంలాగా తీసి తీసుకోవడమే. అది చేసుకోవడం సులభం, ఆ మందులు దొరకడం కూడా సులభం అన్నమాట. అది ఇంకొక సేవ అండి.
హ్యూజ్ క్వాంటిటీ మరి ఇబ్బంది అవుతుందేమో అండి.
ఏదండి?
ఇప్పుడు హ్యూజ్ నెంబర్ ఆఫ్ పీపుల్స్ అక్కడికి వచ్చినప్పుడు, ఎందుకంటే వ్యాక్సినేషన్ అనేది నియర్లీ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు తీసుకున్నారండి. వాళ్ళకి తెలిసినప్పుడు ఎక్కువ మంది ఈ విషయం బయటకు వెళ్ళినప్పుడు మరి అంతమందికి మనం ఇవ్వగలుగుతామండి? మరి
అక్కడ ఎంతమంది వచ్చినా ఇవ్వగలమండి. కారణం ఏంటి అంటే ఇప్పుడు మేము మామూలుగా మాకు ఏంటంటే యావరేజ్గా ఇప్పుడు ప్రతి ఆదివారం ఒక వంద నుంచి నూట యాభై మంది వస్తారండి. ఇప్పుడు వెయ్యి మంది వచ్చారనుకోండి, ఏం చేస్తామంటే ఎంతైతే అది చేస్తాం వాళ్ళకి ఇచ్చి మిగిలిన వాళ్ళు మీరు వెయిట్ చేయండి, మీకు అది తయారు చేసి తీసుకొస్తామని. అది అక్కడ అక్కడ తయారు చేసుకునేది, అది మూలికలతో తయారు చేసుకోవాలి. అది ఎందుకు మేము ఇక్కడికి ఇవ్వలేము అంటే అది ఫ్రెష్గా తీసుకోవాలి. ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్నారు, మాకు పోస్టులు పంపించండి అన్నాం అనుకోండి, ఇప్పుడు ఇంత చేసే వాళ్ళము వీళ్ళు ఆ పని కూడా చేస్తాం కదండి.
అది యాక్చువల్గా ఏదైనా మూలిక కానీ ఏదైనా కూడా దానికి సర్టెన్ టైం ఉంటుంది. ఆ టైం లోపల దాన్ని నుంచి మనం తీసుకునే ఔషధమే మనకు పనిచేస్తుంది కూడా.
అది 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 అక్కడ రెండు డోసులు ఇస్తారండి. ఒక డోసు ఇచ్చిన తర్వాత కొద్దిసేపు మీరు ఏమీ నీళ్లు కానీ ఆహారం తీసుకోకూడదు, తర్వాత సెకండ్ డోస్ ఇస్తారు. అందుకని అక్కడ ఇస్తారు అది. ఇప్పుడు అక్కడ ఎంతమంది వచ్చినా మాకు ఇబ్బంది లేదు. ఎందుకు ఇబ్బంది లేదు అంటే మేము ఇవ్వడం లేట్ అవ్వచ్చేమో కానీ ఇవ్వకుండా ఉండే ప్రసక్తి మాత్రం ఉండదు. అది ఇప్పుడు అందరూ చెప్పొచ్చారనుకోండి ఇబ్బంది లేదు, చెప్పకుండా వచ్చారనుకోండి మాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఇది ఏ గవర్నమెంట్లో ఏదో ఒక కౌంటర్ కాదు, టైం అయిపోయింది అని బోర్డు పెట్టడానికి.
అది సేవతో మనం చేస్తున్నాం కరెక్టే. ఇప్పుడు ఏంటంటే ప్రజ ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా అండి, ఏదైనా కూడా ముందు ఉన్నదాన్ని ఉపయోగించుకోవడం దాన్ని కూడా మిస్యూజ్ చేయడమే ఎక్కువ ఉంటుందండి ఏదైనా కూడా.
కరెక్ట్, చాలా ఒప్పుకుంటాను మీరు చెప్పేది. ఆ ఆ ఒక్క దగ్గరే మా వాళ్ళకి కొంచెం అసహనం అసహనం ఉంటుందండి. ఇప్పుడు ఈ మందు ఇస్తున్నాము, ఇది Sunday morning nine o'clock ఇస్తామండి. నైన్ ఓ క్లాక్కి మందు ఇస్తామన్నప్పుడు జనాలు ట్వెల్వ్ ఓ క్లాక్ అడుగుతారు ఇవ్వమని. ఇప్పుడు మేము అక్కడ ఇప్పుడు కాదండి అన్నామనుకో, మేము చాలా దూరం వచ్చామండి అంటారు. ఇంకోటి జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది ఎవరైతే సేవ చేస్తున్నారో వాళ్ళు అక్కడ వాళ్ళు కాదు. ఒకరు హైదరాబాద్ నుంచి, ఇంకొకరు అనంతపూర్ నుంచి, ఇంకా దూరం నుంచి వచ్చి చేస్తారు వాడు. ఇప్పుడు తొమ్మిదికి తీసుకోవాల్సిన మంది మీరు పన్నెండు తీసుకుంటే ఎలా చెప్పండి? సో అందుకని ఏంటంటే మీరు తొమ్మిది పది మధ్య అక్కడికి రండి, ఈ మందు మీరు తీసుకోండి ఉచితంగా.
మెయిన్ అది కూడా రెండు డోసులు తీసుకోవాలి కాబట్టి అక్కడ ఖచ్చితంగా
వన్ అవర్ గ్యాప్ ఉంటుందండి, ఉంటుంది
వన్ అవర్ గ్యాప్ ఉంటుంది కదండి. అందుకని అక్కడ వాళ్ళు వెయిట్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు పన్నెండుకి వచ్చినా వాళ్ళ కోసం చేసి రెండు చేయాలి, మళ్ళీ వెయిట్ చేయాలి, చూసుకోవచ్చండి.
ఉంటుంది. అవును అవును. అంటే ఈ లోపల వీళ్ళు అంతా చూసుకోవచ్చు కదండి, చూసుకోవచ్చు. ఈ తీర్థం తీసుకున్న తర్వాత వాళ్ళు ఏమి లిక్విడ్ కానీ సాలిడ్ కానీ ఏం తీసుకోకూడదు ఆహారం, అంతేగాని అక్కడ ఆ ఆశ్రమంలో మేము అంతా చూసుకోవచ్చు.
అవును చూసుకోవచ్చు.
మళ్ళీ మేము సెకండ్ రోజు మేము అందరినీ పిలుస్తాం, ఇస్తాం. ఎవరు మిస్ అయ్యే ప్రసక్తే ఉండదు. మేము మరి అంటే ఎలాగంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయడం కాదు, మేమే అక్కడ చుట్టూ అంత ఆశ్రమాన్ని తిరిగి దయచేసి తీసుకోండి తీసుకోండి అని చెప్పేసి అని మేము చెప్తాము.